అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ లక్ష 2 లక్షల ఎంత కావాలి, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మనం 5వ భాగంలోకి వెళ్దామా? మీ దర్యాప్తు ఎంతవరకు వచ్చింది అడిగాడు యుగంధర్ ఇన్స్పెక్టర్ నజీముద్దీన్ గదిలోకి వెళ్ళగానే. ఇన్స్పెక్టర్ సిగరెట్ పీక యాస్ట్రేలో పడేసి, ముందుకు సాగటం లేదు, అక్కడే ఉంది. ఎంత తరిచి తరిచి చూసినా కుచెలను హత్య చేయటానికి కారణం కనిపించటం లేదు అన్నారు. డిటెక్టివ్ వేణు ఎక్కడున్నాడో కనుక్కోగలరా అని యుగంధర్ అడిగాడు. ఇన్స్పెక్టర్ కనుబొమ్మలు పైకెత్తి చూసి, అతనితో మీకేం పని అడిగాడు. కుచెల హత్య సందర్భంలో అతన్ని కొన్ని ప్రశ్నలు అడగాలి. ఇన్స్పెక్టర్ రెండు చేతులు బల్ల మీద పెట్టి ముందు కొంగి, యుగంధర్, ఈ కేసు గురించి నాకు తెలియని విషయాలెన్నో మీకు తెలుసులా ఉందే అన్నాడు. యుగంధర్ తల ఊపాడు. నాకు చెప్పకూడదా? చెప్పచ్చు, కానీ నా క్లయింట్కి సంబంధించినంతవరకు మీరు నాతో సంప్రదించకుండా ఏ చర్య తీసుకోను అని వాగ్దానం ఇవ్వాలి. దానికే నేరస్తుల్ని మీరు ఏ సందర్భంలోనూ సమర్థించరని, నేరం కప్పిపుచ్చరని నాకు తెలుసు. యుగంధర్ తనకు తెలిసిన విషయాలన్నీ వివరంగా ఇన్స్పెక్టర్కి చెప్పాడు. ఇన్స్పెక్టర్ అంతా విని, good God Yugandhar, detective Venu మీద పటిష్టమైన కేసుంది. ఇప్పటి వరకు మీరెందుకు నాకు ఈ విషయం చెప్పలేదో అర్థం కాకుండా ఉంది అని గదిలోంచి వెళ్ళిపోయాడు. 15 నిమిషాల తర్వాత నవ్వుతూ తిరిగొచ్చి, అలా వెళ్ళిపోయినందుకు సారీ, వేణును పట్టుకోవటానికి ఏర్పాటు చేశాను అన్నాడు. గుడ్, నేను కాసేపు ఉండి టెలిఫోన్ చేస్తాను అని అక్కడి నుంచి బయలుదేరాడు యుగంధర్. ఇక నా పేరు రాజు, డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ని అన్నాడు రాజు. ఆమె అతన్ని ఎగాదిగా చూసి, మా ఆయన ఇంట్లో లేరు అంది. లేరని తెలిసే వచ్చాను అన్నాడు రాజు నవ్వుతూ. ఆమె కళ్ళు చిట్లించి అతన్ని చూసింది. ఈ మాత్రం చొరవ ఉన్న మొగాళ్ళు కనిపించటమే అరుదు, అలా నిల్చున్నారే, వచ్చి కూర్చోండి అన్నది చిన్నగా నవ్వుతూ. కొంచెం జరిగి సోఫాలో రాజుకు తన ప్రక్కన చోటిచ్చింది. రాజు ఆమె కూర్చున్న సోఫాలో కాక ఆమె ఎదురుగా ఉన్న ఇంకో సోఫాలో కూర్చున్నాడు. పార్వతి హేళనగా నవ్వి, భయమా అడిగింది. పని మీద వచ్చాను అన్నాడు రాజు నవ్వుతూ. దగ్గరగా కూర్చుంటే పని కాదా అంది. మనస్సు స్థిమితంగా ఉండకపోవచ్చు.
నా నుంచి విడాకులు తెచ్చుకోవటానికి నీలాంటి అందమైన మగాణ్ణి ఉపయోగించినా బాగుండేది మా ఆయన. రాజు ఓసారి గదంతా పరీక్షగా చూశాడు. అన్నీ ఖరీదైన వస్తువులు. డబ్బుతో ఇంటిని ఎంత విలాసంగా తయారు చేయవచ్చో అంత విలాసంగా ఉంది. పార్వతి మాటలు వింటుంటే రాజుకు ఆశ్చర్యం కలిగింది. జగన్నాథ్ గారు మీ నుంచి విడాకులు కోరుతున్నారా? అడిగాడు రాజు. పార్వతి రాజును ఆశ్చర్యంతో చూసింది. మీకు ఆ విషయం తెలియదా? మా ఆయనే పంపించారనుకున్నాను అంది. రాజు ఆమెను సూటిగా కళ్ళల్లోకి చూసి, అంత పెద్దవాడికి మీలాంటి అందమైన యువతి దొరకటం కష్టం కదా అన్నాడు. పార్వతి నవ్వి, thanks, డబ్బు మూటలు కట్టిన మనిషి ఎంత ముసలివాడైతేనే అంది. ఇంతకీ విడాకులు కోరటానికి కారణం? ఛాందసుడు. నేను ఏ మగాడితో మాట్లాడినా ఈర్ష, తనని మోసం చేస్తున్నానని అనుమానం. అంటే మీరు మోసం చేశారా? పార్వతి నవ్వింది. మీరు ఆయన్ని చూడలేదన్నారుగా, చూస్తే మీకే తెలిసేది. బట్టతల, లావు, పొట్టి పొట్ట, మరే ఏ మగాళ్ళని కన్నెత్తి చూడకుండా ఎలా ఉండటం? తర్వాత ఆ ముసలాయన చాలా రోజుల నుంచి అనుమానంతో చస్తున్నాడు. మద్రాసులో ఉండగా ఒక రోజున నేను ఇంకో యువకుడు కలిసి ఉండటం కళ్ళారా చూశాడు. మండిపడి తిట్టి అరిచి విడాకులు ఇవ్వమన్నాడు. పార్వతి పకపకా నవ్వింది. విడాకులు తెచ్చుకోవటానికి సాక్ష్యం లేదని చెప్పాను. మనోవర్తి కింద ఆస్తిలో సగం నా పేర రాసిస్తే విడాకులు ఇస్తాను అన్నాను. రాజు ఈల వేసి ఏమన్నాడాయన అడిగాడు. చిల్లి కానీ ఇవ్వనన్నాడు. అయితే నేను విడాకులు ఇవ్వను అన్నాను. తర్వాత ఈ ఊరు వచ్చాం. ఆ ముసలాయన పని మీద నిజామాబాద్ వెళ్ళాడు. ఇన్సూరెన్స్ ఏజెంట్ అని చెప్పుకుంటూ రజనీకాంత్ అనే యువకుడు వచ్చాడు. ఎర్రగా పొడుగ్గా ఉన్నాడు. ఆ మాట ఈ మాట కాసేపు మాట్లాడాం. వచ్చి చనువుగా నా పక్కన కూర్చున్నాడు. ఇంట్లో వద్దని, ఇటువంటి సాక్ష్యం కోసమే మా ఆయన కాచుకున్నాడని, సాయంకాలం చార్మినార్ దగ్గరకు వస్తానని, నన్ను కలుసుకోమని, ఎక్కడికైనా ఊరి బయటికి వెళ్దామని చెప్పాను. సరే అన్నాడు అతను. సాయంకాలం వెళ్ళాను. ఇద్దరం కలిసి 20 మైళ్ళ దూరంలో ఉన్న ఒక డాక్ బంగ్లాకు వెళ్ళాం. బాగా చీకటి పడింది. ఉన్నట్టుండి ఎవరో తలుపు తట్టారు. రజనీకాంత్ తలుపు తీశాడు. ఒక వకీలు, ఒక డిటెక్టివ్, ఒక ఫోటోగ్రాఫర్ లోపలికి వచ్చారు. టక్ టక్ మని ఫోటోలు తీశారు. రజనీకాంత్ వాళ్ళ కూడా వెళ్ళిపోయాడు. అప్పుడు గ్రహించాను, విడాకులకు సాక్ష్యం కోసం ఆ ముసలాయనే ఆ రజనీకాంత్ను పంపాడని. అతను మళ్ళీ ఈనాటి వరకు నాకు కనిపించలేదు అందామె.
అయితే మీకు చిల్లి కానీ ఇవ్వకుండా విడాకులు తెచ్చుకునేందుకు మీ ఆయన పన్నాగం పన్నారన్నమాట. పార్వతి తల ఊపి, నేను చేతగాని దాన్ని కాను. ఆ ముసలాయనకి లీలకి చాలా రోజుల నుంచి సంబంధం ఉందని నాకు తెలుసు. వెంటనే డిటెక్టివ్ నియమించి వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి సాక్ష్యం సంపాదించమన్నాను. అతను సంపాదించాడు. విడాకులకు కోర్టుకెళ్తే ఆయనే నన్ను మోసం చేశానని రుజువు చేస్తానని ఆయనతో చెప్పాను. ఆయన ఏమన్నారు? జవాబు చెప్పలేదు. నిప్పులు కక్కుతూ నన్ను చూసి వెళ్ళిపోయారు. రాజు నవ్వుతూ, చదరంగం ఆటల ఏనుగు అడ్డం వేసి రాజు అన్నారన్నమాట. మీ ఆయన తరపున పనిచేసిన డిటెక్టివ్ వేణే మీ తరపున పనిచేశాడన్నమాట అన్నాడు. అవును. డిటెక్టివ్ వేణు ఈ మధ్య మిమ్మల్ని కలుసుకున్నాడా? ఈ మధ్య అంటే? అడిగింది పార్వతి. నిన్న కానీ మొన్న కానీ ఈవేళ కానీ. లేదు. ఎందుకు కలుసుకుంటాడు? అతనితో నాకేం పని లేదు, అతనికి పని లేదు. అతనికి ఇవ్వవలసిన డబ్బు ఇచ్చేశాను. మీ ఆయనకి లీలకి సంబంధం ఉన్నట్టు సాక్ష్యం ఎలా సంపాదించగలిగాడు? లీలకు పెళ్ళయింది కదా, పెళ్ళైన తర్వాత కూడా మీ ఆయన్ని రహస్యంగా కలుసుకునేదా? ఆ విషయం నాకు తెలియదు. మా ఆయన లీలకు రాసిన ఉత్తరాలు తెచ్చాడు వేణు. ఎక్కడి నుంచి? లీల ఇంట్లోంచి. అవి లీల ఇంట్లో ఉన్నాయని వేణుకి ఎలా తెలుసు? పార్వతి గర్వంతో చిన్నగా నవ్వి, నేనే చెప్పాను మిస్టర్. ఎందుకు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నావు? టైం వేస్ట్ అయిపోతోంది అంది. రాజు లేచి నిల్చున్నాడు. ఎక్కడికి? అప్పుడే వెళ్ళిపోతున్నారా? మరి అయితే ఎందుకు వచ్చినట్టు? అడిగింది పార్వతి. పనుంది. జగన్నాథం గారి ఇంట్లో లేని సమయం చూసుకుని మధ్యాహ్నం వస్తాను. ఆయన ఇప్పుడు ఇంట్లో లేరుగా. పార్వతి మాటలు వినిపించుకోకుండా రాజు వెళ్ళిపోయాడు. ఇక వేణు ఈ ఊరు నుంచి పారిపోయాడు అనుకుంటాను అన్నాడు ఇన్స్పెక్టర్ నజీముద్దీన్. అటువంటి అనుమానం కలగడానికి కారణం ఉందా? అడిగాడు యుగంధర్. వేణు ఆఫీస్లో లేడు, బసలో లేడు, ఊళ్ళో ఉన్న బార్స్ అన్నీ గాలించాం, అతని స్నేహితుల ఇళ్ళకు కూడా వెళ్ళాం, మాయమయ్యాడు. ఈ ఊళ్ళోనే ఎక్కడైనా దాక్కున్నాడేమో. ఎందుకు దాక్కుంటాడు? అతని కోసం మనం వెతుకుతున్నట్టు ఏం తెలుసు అన్నాడు ఇన్స్పెక్టర్. అంతలో సార్జెంట్ గదిలోకి వచ్చి, రిపోర్ట్ ఏమీ లేదు సార్ అన్నాడు. Railway stations, bus stands, trunk roads అన్నీ కాపలా కాస్తున్నారా? అడిగాడు ఇన్స్పెక్టర్. Yes sir. సరే, ఏదైనా రిపోర్ట్ వస్తే చెప్పు అని సార్జెంట్కి చెప్పి యుగంధర్ వైపు తిరిగి, వేణు కోసం కాచుకోవటం తప్ప మనం చేయగలిగేదేముంది అన్నాడు ఇన్స్పెక్టర్. విశేషం ఏమైనా ఉంటే హోటల్ కబురు చేయండి అని యుగంధర్ అక్కడి నుంచి బయలుదేరాడు. యుగంధర్ హోటల్ చేరుకుని సోఫాలో జారగిలబడి కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నాడు. పార్వతిని కలుసుకోవటానికి వెళ్ళిన రాజు ఇంకా ఎందుకు రాలేదు? గణగణ టెలిఫోన్ మోగింది. యుగంధర్ గారున్నారా? యుగంధర్ స్పీకింగ్. నేను జగన్నాథం.
ఆ ఫోటోస్టాట్స్, ఆ ఉత్తరాల గురించి నేను చెప్పింది జ్ఞాపకం ఉందా? ఏమిటది? ఎలాగైనా వాటిని సంపాదించి పెట్టండి. మీకు అది అంత కష్టమైన పని కాదు. ఫీజు విషయం చెప్పానుగా. అవును, జ్ఞాపకం ఉంది. లక్షో 2 లక్షలో ఎంత అడిగినా ఇస్తామన్నారు. హాస్యానికి అనలేదు, నిజంగానే చెప్పాను. ఇవ్వమంటే ఇప్పుడే వచ్చి ఇస్తాను. 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆ ఉత్తరాలు, ఆ ఫోటోస్టాట్లు మీరు సంపాదించవలసిన అవసరం ఏముందో విపులంగా చెప్తే. యుగంధర్, మీకు చెప్పాను. క్షమించండి, మీరు నిజం చెప్పారని నాకు తోచలేదు. నిజమే చెప్పానని మిమ్మల్ని ఎలా నమ్మించటం? నిజం చెప్పటం ఒక్కటే మార్గం. టెలిఫోన్ క్లిక్ మంది. యుగంధర్ రిసీవర్ హుక్ మీద పెట్టేసి గదిలో పచారులు చేయటం ప్రారంభించాడు. అంతలో రాజు వచ్చాడు. యుగంధర్ రాజును ప్రశ్నార్థకంగా చూశాడు. తనకి పార్వతికి జరిగిన సంభాషణ విపులంగా చెప్పాడు రాజు. ఇబ్రహీం కంపెనీకి వెళ్ళి రెండో జత ఫోటోస్టాట్స్ ఎలా వచ్చాయో తెలుసుకున్నావా? తెలుసుకున్నాను సార్. ఇబ్రహీం కంపెనీ నుంచి ఆవేళే వేణు ఫోటోస్టాట్స్ నెగిటివ్లు తీసుకున్నట్ట. యుగంధర్ తల ఊపాడు. అంతలో టెలిఫోన్ మోగింది. రాజు రిసీవర్ అందుకున్నాడు. ఉన్నారు అని రిసీవ్ యుగంధర్కిచ్చి రామకృష్ణ అన్నాడు. Hello, Yugandhar speaking here. Mister Yugandhar, నా భార్య లీలను ఒకసారి టెలిఫోన్ వద్దకు రమ్మనండి. యుగంధర్ కనుబొమ్మలు చిట్లించి, లీలగారు ఇక్కడ లేరే అన్నాడు. అక్కడి నుంచి బయలుదేరి ఎంతసేపు అయింది అడిగాడు రామకృష్ణ. అసలు ఇక్కడికి రానే లేదు. ఇక్కడికి వచ్చిందని మీరెందుకు అనుకున్నారు? విచిత్రంగా ఉంది, మిమ్మల్ని కలుసుకోవటానికి రానే లేదా? అయితే మీరు మళ్ళీ ఎందుకు టెలిఫోన్ చేయలేదు? రామకృష్ణ గారు, అసలు విషయం చెప్పండి. మధ్యాహ్నం 3 గంటలకి మీరు టెలిఫోన్ చేసి లీలను వెంటనే వచ్చి మిమ్మల్ని కలుసుకోమని చెప్పారట. లీల తక్షణం బయలుదేరి వెళ్ళిందట. ఈ విషయం నాకు రంగమ్మ చెప్పింది. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. 6 గంటలైంది. లీలగారిని రమ్మని నేను కోరలేదు. అసలు నేను టెలిఫోన్ చేయనే లేదు. రంగమ్మను మరొకసారి అడగండి. 2 నిమిషాల తర్వాత మళ్ళా అడిగాను. లీల టెలిఫోన్లో మాట్లాడి డిటెక్టివ్ యుగంధర్ ఫోన్ చేశారని, ఆయన్ని కలుసుకోవడానికి వెళుతున్నానని చెప్పి ఇంట్లోంచి బయలుదేరిందట అన్నాడు రామకృష్ణ. నేను వెంటనే అక్కడికి వస్తున్నాను అన్నాడు యుగంధర్. రామకృష్ణ పోర్టికోలో కాచుకొని ఉన్నాడు. యుగంధర్ రాజు కారు దిగ్గానే, మిస్టర్ యుగంధర్, లీల ఏమైనట్టు, ఎక్కడికి వెళ్ళినట్టు అన్నాడు కంగారుగా. రంగమ్మని పిలవమన్నాడు యుగంధర్. తలుపు పక్కన నిల్చున్న రంగమ్మ ముందుకొచ్చింది. ఏం జరిగిందో విపులంగా చెప్పమ్మా అడిగాడు యుగంధర్. 3 గంటల ప్రాంతం అండి. టీ కప్పు తెచ్చి అమ్మగారి ముందు పెట్టాను. సరిగ్గా అప్పుడే టెలిఫోన్ మోగింది. అమ్మగారు టెలిఫోన్లో మాట్లాడారు.
ఏం మాట్లాడారు? రంగమ్మ ఓ నిమిషం సేపు ఆలోచించి, అమ్మగారేం మాట్లాడలేదు, అవతల మనిషి మాటలు విని ఆ సరే అన్నారు, అంతే. టెలిఫోన్ పెట్టేసి, రంగమ్మ నేను అవసరంగా వెళ్ళాలి, డిటెక్టివ్ యుగంధర్ గారు వెంటనే రమ్మన్నారు అన్నారు. టీ తాగి వెళ్ళమని చెప్పాను. వెళ్ళొచ్చి టీ తాగుతానని చెప్పి తన గదిలోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయారు. ఎలా వెళ్ళారు? కారులోనా? లేదండి, వీధిలోకి వెళ్ళగానే ఖాళీ ట్యాక్సీ ఒకటి వచ్చింది, ట్యాక్సీలో వెళ్ళారు. ఆ ట్యాక్సీ నెంబర్ చూసావా? లేదండి. మీరు లీలకు టెలిఫోన్ చేయనే లేదా? అడిగాడు రామకృష్ణ. లేదు అన్నాడు యుగంధర్. అయితే లీల ఎక్కడికి వెళ్ళిందంటారు? ఎవరో ఆమెకు టెలిఫోన్ చేశారు. నేను మాట్లాడినట్టు మాట్లాడి వెంటనే బయలుదేరి ఎక్కడికో రమ్మన్నారు. ఆమె వెళ్ళింది. బహుశా ఖాళీ ట్యాక్సీ ఆ మనిషే పంపించుంటాడు. ఎందుకు? అడిగాడు రామకృష్ణ నీరసంగా. లీలగారు నిజం చెప్పి ఉండకపోవచ్చు. ఎవరో టెలిఫోన్ చేశారు, ఆమె ఎక్కడికో వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నది చెప్పడం ఇష్టం లేక నన్ను కలుసుకోవడానికి వెళ్తున్నట్టు చెప్పుండొచ్చు. రంగమ్మతో అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? యుగంధర్ ఆయనకు జవాబు చెప్పలేదు. అంతలో టెలిఫోన్ మోగింది. రామకృష్ణ రిసీవర్ తీసుకున్నాడు. నిమిషం పాటు టెలిఫోన్లో అవతల మనిషి మాటలు విని రిసీవర్ పెట్టేశాడు. రామకృష్ణ మొహం పాలిపోయింది. బరువుగా ఊపిరి పీలుస్తున్నాడు. అతనిలో కలిగిన మార్పును గమనించి ఎవరు అని అడిగాడు యుగంధర్. యుగంధర్కి చెప్పడమా చెప్పకపోవటమా అని ఆలోచిస్తూ రామకృష్ణ 2 నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు. మీరు ఏం చెప్పినా మీ అనుమతి లేనిదే ఎవరికీ చెప్పను అని ప్రోత్సహించాడు యుగంధర్. రామకృష్ణ తల ఊపి తన గదిలోకి దారి తీశాడు. యుగంధర్, రాజు ఆయన వెనకే వెళ్ళారు. తలుపు మూసి గడియ పెట్టి యుగంధర్, లీలనెవరో దుర్మార్గుడు ఎత్తుకుపోయాడు అన్నాడు రామకృష్ణ. దయచేసి టెలిఫోన్లో మీతో ఎవరు ఏం మాట్లాడింది చెప్పండి అన్నాడు యుగంధర్ సిగరెట్ కేసు తీసి రామకృష్ణకు సిగరెట్ అందిస్తూ. Thanks అని సిగరెట్ వెలిగించి, ఆ మాట్లాడిన మనిషి ఎవరో నాకు తెలియదు, మగాడు అంతవరకు తెలుసు. రామకృష్ణ గారా అని అడిగాడు. నేను అవునన్నాను. మీ భార్య లీల క్షేమంగా ఉంది, భయపడకండి. నేను చెప్పినట్టు నడుచుకుంటే ఆమెకి ఏ ఆపద రాదు. ఎలా నడుచుకోవాలో మళ్ళీ టెలిఫోన్ చేసి చెప్తాను అని టెలిఫోన్ పెట్టేశాడు అన్నాడు రామకృష్ణ. పోలీస్కి రిపోర్ట్ ఇచ్చేస్తారా అడిగాడు యుగంధర్. గుడ్ గాడ్, ఇంకేమైనా ఉందా? లీలను బలివ్వటం జరుగుతుంది. పోలీసులు ఆ దుర్మార్గుడిని పట్టుకుంటారు. నో నో యుగంధర్, ఎవరికీ చెప్పనని మీరు మాటిచ్చారు, నమ్మి మీకు చెప్పాను. కంగారు పడకండి, మీరు చెప్పొద్దంటే చెప్పను, కానీ పోలీస్కి రిపోర్ట్ ఇవ్వమని నా సలహా. నో నో, అయితే ఏం చేయదలుచుకున్నారు మరి? ఆ మనిషి మళ్ళీ టెలిఫోన్ చేస్తానన్నాడుగా, కాచుకొని ఉంటాను. డబ్బు అడుగుతాడు. డబ్బే కదా, అడగనివ్వండి. డబ్బు తీసుకున్న తర్వాత లీలను సురక్షితంగా మీకు అప్పచెప్తాడన్న నమ్మకం ఏంటి? మీరు సహాయం చేయాలి అన్నాడు రామకృష్ణ నీరసంగా.
రామకృష్ణ గారు, నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. ఈ కిడ్నాపర్స్ విషయం మీకు అట్టే తెలియదు. నిజానికి మన దేశంలో కిడ్నాపింగ్ ఎక్కువ జరగటం లేదు. అమెరికాలో విపరీతంగా జరుగుతూ ఉంటుంది. మన వాళ్ళు వాళ్ళని చూసి నేర్చుకుంటున్నారు. తనని ఎవరు ఎత్తుకు వెళ్ళింది, ఎక్కడ బంధించింది లీలకు తెలిసే ఉంటుంది. మీ డబ్బు తీసుకుని లీలలు వదిలేస్తే లీల వాళ్ళ ఆనవాలు చెప్పగలుగుతుంది, వాళ్ళు పట్టుబడతారు. కనుక మీ డబ్బు తమ చేతికి అందే అంతవరకే లీల ప్రాణాలతో ఉంటుంది అన్నాడు యుగంధర్. రామకృష్ణ దీనంగా చూశాడు యుగంధర్ని. పోలీసులకి చెప్తే లీలను వెంటనే చంపేస్తారేమో. ఈ విషయాలు నాకు అట్టే తెలియవు యుగంధర్. లీలని క్షేమంగా ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ప్లీజ్ అన్నాడు. ఇక లీల కళ్ళు తెరిచి చటక్కున లేచి కూర్చుని చుట్టూ చూసింది. అది చిన్న గది, కిటికీలు లేవు, రెండు తలుపులు రెండూ మూసున్నాయి. ఎలక్ట్రిక్ దీపం వెలుగుతోంది. రెండు కుర్చీలు, ఒక బల్ల, బల్ల మీద కూజ, గ్లాసు, రెండు పత్రికలు, కొన్ని పుస్తకాలు. గది చల్లగా ఉంది. ఎయిర్ కండిషన్డ్ గది అది. లీల లేచి నిలబడింది. తల తిరిగినట్టయింది. తనెక్కడుంది? ఇది ఎవరి గది? యుగంధర్ ఫోన్ చేయటం, తను ట్యాక్సీలో బయలుదేరటం జ్ఞాపకం వచ్చింది. యుగంధర్ గదే అయి ఉండాలనుకుని తలుపు దగ్గరికి వెళ్ళి లాగి చూసింది. రాలేదు. తట్టింది. ఎవరూ పలకలేదు. రెండో తలుపు లాగి చూసింది. తెరుచుకుంది. అది చిన్న నీళ్ల గది. లీల మళ్ళీ మంచం మీద కూర్చుంది. మైకం పూర్తిగా పోయింది. జరిగిన సంఘటనలన్నీ స్పష్టంగా జ్ఞాపకం వస్తున్నాయి. తన ఇంట్లో టెలిఫోన్ రిసీవర్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకుంది. రకరకాల చప్పుళ్ళు అయ్యాయి. లీలగారా? అవతల నుంచి ప్రశ్న. అవును అంది తను. లైను చెడిపోయినట్టుంది, సరిగా వినపట్టం లేదు. నేను యుగంధర్ని. లైను సరిగా లేదు, మీ గొంతు గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉంది అంది తను. మీరు వెంటనే బయలుదేరి నా హోటల్కి రాగలరా? ఎందుకు? అడిగింది తను. ఆ ఫోటోస్టార్స్ విషయం ముఖాముఖి మనం మాట్లాడాలి. అయితే వస్తున్నాను అని టెలిఫోన్ పెట్టేసింది తను. రంగమ్మ వచ్చి టీ తాగి వెళ్ళమంది. తను హడావిడిగా బయలుదేరింది. తన ఇంటి ముందు ఖాళీ ట్యాక్సీ కనపడటం అదృష్టం అనుకుని ట్యాక్సీ ఎక్కింది. ఎక్కడికి వెళ్ళాలో డ్రైవర్కి చెప్పి వెనక్కి ఆనుకుంది. అంతే. ఆహా తర్వాత తనకేం జ్ఞాపకం లేదు. కళ్ళు చీకట్లు కమ్మాయి. స్పృహ పోయింది. స్పృహ వచ్చిన తర్వాత ఆ గదిలో ఉంది. ఎవరిదా గది? లీల మళ్ళీ తలుపు తట్టింది. ఎవరూ పలకలేదు. ఏమిటి విచిత్రం? బల్ల దగ్గరికి వెళ్ళింది. బల్ల మీద ఒక కాగితం కనిపించింది. లీలకి గొడవ చేయొద్దు, కంగారు పడద్దు, ప్రశాంతంగా ఉండు యుగంధర్ అని రాసుంది. తనెక్కడుంది? యుగంధర్ హోటల్లోనా, ఆసుపత్రిలోనా? తనకెందుకు స్పృహ పోయింది? మంచం మీదకి వెళ్ళి పడుకుంది. తనెందుకు ఆలోచించాలి? ప్రశాంతంగా ఉండమని యుగంధర్ రాశారు కదా. కళ్ళు మూసుకుంది. కాసేపట్లో నిద్ర పట్టేసింది. ఇక రాత్రి 10 గంటలకు టెలిఫోన్ గణగణ మోగింది. రామకృష్ణ రిసీవర్ అందుకున్నాడు. అతని చేయి వణుకుతోంది. రామకృష్ణ హియర్ అని అవతల మనిషి చెప్పిన మాటలు విని నిమిషం తర్వాత రిసీవర్ హుక్ మీద పెట్టేశాడు. ఏమన్నాడు? అడిగాడు యుగంధర్. 1,00,000 రూపాయలు, కొత్తవి, సీరియల్ నెంబర్ కానివి, 10 రూపాయల నోట్లు సిద్ధంగా ఉంచుకోమన్నాడు.
రేపు మళ్ళా టెలిఫోన్ చేస్తానన్నాడు. యుగంధర్ తల ఊపాడు. ఏం చేయమంటారు? అడిగాడు రామకృష్ణ. ఆలోచిస్తాను. ఈ రాత్రి మళ్ళీ టెలిఫోన్ చేయడుగా, మేం వెళ్తాం అని లేచాడు యుగంధర్. రేపటికి ఆ డబ్బు సిద్ధం చేస్తాను. యుగంధర్ తల ఊపాడు. యుగంధర్, రాజు పోర్టికోలోకి వెళ్ళగానే రాజేశ్వరరావు ఎదురయ్యాడు. ఓహో, డిటెక్టివ్లా ఇంత రాత్రి వేళొచ్చారు, ఏమిటి విశేషం? కుచిలను హత్య చేసిన మనిషిని పట్టుకున్నారా? అడిగాడు రాజేశ్వరరావు. తెలీదు. ఇంత రాత్రి వేళ ఎక్కడి నుంచి వస్తున్నారు? 10 గంటలేగా అయింది. లీల విషయం ఏమైనా తెలిసిందా? లీల విషయం మీకెలా తెలుసు? Elementary my dear Watson, Rangamma చెప్పింది. గుడ్ నైట్ అని రాజేశ్వరరావు ఇంట్లోకి వెళ్ళిపోయాడు. యుగంధర్, రాజు తమ బసకు చేరుకున్నారు. కిడ్నాపర్కి డబ్బు ఇవ్వనిస్తారా? అడిగాడు రాజు. ఏవో ఆలోచనల్లో మునిగున్న యుగంధర్ తలెత్తి చూసి ఏమిటి అడిగావు అన్నాడు. రాజు మళ్ళీ అడిగాడు. ఏమో, ఇంకా ఏమీ నిర్ణయించలేదు. ఈ కేసు చాలా అయోమయంగా ఉంది. మనకు తెలిసిన విషయాలు ఒకటి, ఒక్కటి కూడా ఇంకో దాంతో పొసగటం లేదు అని అప్పటికి తెలిసిన విషయాల దృష్ట్యా కేసు సమీక్షించడం ప్రారంభించాడు యుగంధర్. పార్వతి నుంచి విడాకులు తీసుకోవటానికి నిశ్చయించుకుని సాక్ష్యం సంపాదించేందుకు డిటెక్టివ్ వేణుని జగన్నాథ్ నియమించాడు. వేణు ఆ సాక్ష్యం సంపాదించాడో సృష్టించాడో కానీ మొత్తానికి సాక్ష్యం చూపించి జగన్నాథ్ నుంచి డబ్బు తీసుకున్నాడు. ఆ తర్వాత జగన్నాథ్కి లీలకి సంబంధం ఉన్నట్టు సాక్ష్యం సంపాదించడానికి వేణునే ఉపయోగించింది పార్వతి. జగన్నాథ్ రాసిన ఉత్తరాలు తీసుకుని పార్వతికి కావలసిన సాక్ష్యం సృష్టించాడు వేణు. డిటెక్టివ్ వేణు రెండు వైపులా డబ్బు తీసుకున్నాడు. అంతటితో తృప్తి పడక ఆ ఉత్తరాలకు ఫోటోస్టాట్లు తీయించి లీలను బ్లాక్మెయిల్ చేయటానికి పూనుకున్నాడు. తనొక్కడి వల్ల కాకో మరి ఇంకే కారణం వల్లనో గంగారాముని భాగస్థుడుగా తీసుకున్నాడు. లీలను బెదిరించి 10,000 రూపాయలకి ప్రామిసరీ నోటు రాయించాడు. డబ్బు కట్టవలసిన గడువు సమీపించింది. సరిగ్గా ఆ సమయానికి మనం ఈ ఊరికొచ్చాం. యుగంధర్ సిగరెట్ వెలిగించాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక 2 అవర్స్లో మళ్ళీ ఇంకొక భాగం వినడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.